అండి, అందరు ఎలా ఉండి అనేది చాలా వరకు అయితే తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు ఉత్తర్వులు జీవోలు సేకరించి వాటిని భద్రపరచడంలో మంగరాజు శ్రవణ్ కుమార్ ఆదర్శంగా నిలుస్తారని, అవసరమైన సమయంలో కావాల్సిన జీవో పత్రులు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు.
దానియేలు లేనట్టున్నావుగా. అయితే
తన తండ్రి ఎదుర్కొన్న ఇబ్బందులు ఎదుర్కోవడం ఉపాధ్యాయులు పడకుండా ప్రభుత్వం జారీ చేసిన జీవోలను
నైట్ మాట్లాడతావా? అయితే గిది ఇట్లా గొడవ మరి అందరం ఆలోచించుకోవాలి కదా, దానియేలు అన్న చెప్పిండట.
కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులకు పడకుండా ప్రభుత్వం జారీ చేసిన జీవోలను సేకరించి భద్రపరుస్తూ అవసరమైన వారికి ఉచితంగా అందజేస్తున్నారు. ప్రభుత్వం యాదాద్రి భువనగిరి జిల్లా పంచాయతీరాజ్ విభాగంలో సీనియర్ అసిస్టెంట్ విధులు నిర్వహిస్తూ మంగరాజు శ్రవణ్ కుమార్ 2 దశాబ్దాలుగా ప్రభుత్వ ఉత్తర్వులు సేకరించి భద్రపరచబడ్డారన్నమాట. తన తండ్రిలా ఎవరు బాధపడకూడదని భువనగిరి పట్టణానికి చెందిన మంగరాజు కులకర్ణి శారదాదేవి శ్రవణ్ కుమార్ గారు ఇక విధులు నిర్వహిస్తున్నారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక చూసుకున్నట్లయితే జీవో కాపీలకు సంప్రదించాలి. ఇక 1975 నుంచి ప్రభుత్వం జారీ చేసిన జీవో కాపీలు అవసరమైన వారు సంప్రదించవచ్చని, ఎలాంటి జీవోలు కూడా ఇక అయినా భద్రపరంగా ఉన్నాయని ఇప్పటికే 1200కు పైగా ఉద్యోగులకు స్వయంగా పోస్ట్ ద్వారా ఉచితంగా అందజేశారని చెప్పడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.